అందంగా కనపడాలని, ఆరోగ్యంగా ఉండాలని లేదా వయసు కనిపించకూడదని చాలామంది సి విటమిన్ ట్యాబ్లెట్లు, విటమిన్ ఈ ట్యాబ్లెట్లు, సిఓ క్యూ టెన్ లాంటి ట్యాబ్లెట్లు, అనేక రకాలైనటువంటి యాంటీ ఆక్సిడెంట్ సప్లిమెంట్స్ని తీసుకుంటుంటారు. ఇవి ఖరీదైనవే కాక సహజ ఆహారాల కన్నా మంచివైతే కాదు. కానీ మంచి విషయం ఏంటంటే మనం తినే సాధారణ ఆహార పదార్థాలలోనే అనేక యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. ఉదాహరణకి సి విటమిన్ కోసం ఒక ఆమ్ల ఒక ఆమ్ల ఒక నారింజ కంటే ఎక్కువ, ఒక జామకాయ మూడు ట్యాబ్లెట్లతో సమానం, మూడు విటమిన్ సి ట్యాబ్లెట్తో సమానం. విటమిన్ ఈ కోసం ఒక గుప్పెడు వేరుశెనగలు లేదా ప్రొద్దుతిరుగుడు గింజలు ఇవి చాలు. కళ్ళు, చర్మం కోసం బీటా కెరటినాయిడ్స్ మనం క్యారెట్, చిలకడదుంప లేదా పాలకూర వాటిల్లోంచి తీసుకోవచ్చు. పాలిఫినాల్స్ కోసం ఖరీదైన మందులు వాడాల్సిన పనే లేదు. రెండు కప్పులు గ్రీన్ టీ కానీ, కొన్ని నల్ల ద్రాక్షలు కానీ, పసుపు మిరియాలు కానీ వాడితే సరిపోతుంది. సెలీనియం కోసం ఎక్కువగా ప్రత్యేకమైనటువంటి ట్యాబ్లెట్స్ తీసుకోవాల్సిన పని లేదు. మనం తినేటటువంటి పప్పుల్లో, రొట్టెల్లో, గోధుమల్లో, లేదంటే బార్లీలో, వేరుశనగల్లో కూడా ఇది దొరుకుతుంది. సిఓక్యూటెన్ కూడా వేరుశనగల్లో, పాలకూరలో, బ్రొకోలీలో, సోయాబీన్స్లో చాలా పుష్కలంగా ఉంటుంది. సో రోజువారీ ఉదయం పూట ఒక ఆమ్లా లేదా జామ, బ్రేక్ఫాస్ట్లో కొంచెం వేరుశనగలు లేదా ప్రొద్దుతిరుగుడు గింజలు, లేదా మధ్యాహ్నం పూట పప్పులతో ఆకుకూర, సాయంత్రం పూట ఒక కప్పు టీతో క్యారెట్ లేదా చిలకడదుంప, రాత్రిపూట మిరియాలు పసుపుతో ఉన్నటువంటి కూర ఏదైనా తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇవన్నీ తీసుకుంటే మీకు ఖరీదైనటువంటి ట్యాబ్లెట్లు తీసుకోవడం కన్నా కూడా ఈ సహజ ఆహారంలోనే మీకు మంచి యాంటీ ఆక్సిడెంట్లు లభిస్తాయి. ఎందుకంటే ఈ సహజంగా దొరికేటటువంటి యాంటీ ఆక్సిడెంట్లు ఇవన్నీ కూడా కలిసి పనిచేస్తాయి. కాబట్టి మీరు సప్లిమెంట్స్ తీసుకునే బదులు మంచి ఆహారాన్ని ప్లాన్ చేసుకొని తీసుకుంటే ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి లే మరియు సబ్స్క్రైబ్ చేయండి.